సృష్టించడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి అది అంటే రోజు పుంకాలు పుంకాలుగా వాళ్ళ పేపర్లో రాసుకోవడం, వీళ్ళు అనవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి రాద్ధాంతం చేయడం. మేము చాలా స్పష్ట మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం అధ్యక్ష, రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్లో మేము పెట్టిన ప్రమాణాల మేరకు అది చాలా సింప్లిఫై చేసాం. ఆ ప్రమాణాల మేరకు ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత గ్యాస్ సిలిండర్లు దీపం టూ పథకం కింద మేము అందిస్తాం. దీని వెనక దీని వెనక చెప్తా, మీకు బ్రేకప్ చెప్తా, ఏం పర్లేదు, తొందరపడమాకండి, బ్రేకప్ చెప్తా. రాష్ట్రంలో ఉన్న దీపం పథకం కింద లేదా ట్రైబల్ ఎల్పిజి పథకం కింద యాభై ఏడు లక్షల ఎనభై ఒక్క వేల నూట అరవై ఒక్క కనెక్షన్స్ ఉన్నాయి. ట్రైబల్ ఎల్పిజి ప్యాకేజ్ కింద, అంటే ప్రత్యేకంగా మహిళల కోసం ఇచ్చిన ట్రైబల్ ఎల్పిజి ప్యాకేజ్లో డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దాని కింద ఆరు లక్షల రెండు వేల ఆరు వందల నలభై కనెక్షన్స్ ఉన్నాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల నూట అరవై ఆరు కనెక్షన్సే ఉన్నాయి అధ్యక్ష. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీపీఎల్ కనెక్షన్స్ డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మూడు అధ్యక్ష. జనరల్ కనెక్షన్స్ ఎనభై లక్షల తొంభై మూడు వేల నూట తొంభై ఏడు. దీని టోటల్ కోటి యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేల కనెక్షన్స్ అధ్యక్ష. ఇక్కడ ఎక్కడ సంఖ్యలో పొరపాటు లేదు. ఏ పథకం ప్రారంభించినా, ఏ ఏ ప్రభుత్వం ప్రారంభించినా పూర్తి స్థాయిలో దీనిపైన అధ్యయనం చేసుకునే చేస్తాం తప్ప ఆ విధంగా ఉండదు. వీటితో పాటు మీ అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఈ రోజున ఐదు రాష్ట్రాల్లో ఒక సిమిలర్ పథకం, అంటే ఈ స్థాయిలో కాదు కానీ తక్కువ స్థాయిలో భారతదేశంలో ఈ రోజు వరకు కూడా దీపం టూ పథకం మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్కి ఎక్కడ కూడా భారతదేశంలో జరగడం లేదు కార్యక్రమం. అది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ మేరకు మనం సూపర్ సిక్స్లో పెట్టిన దీపం టూ పథకం కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రధానమంత్రి గారిని కూడా కలిశారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి గారికి కూడా నేను కూడా స్వయంగా వెళ్ళి నివేదించాం. డైరెక్ట్గా మేమే బెనిఫిషియరీస్కి ఇవ్వాలంటే అటువంటి అవకాశం ఉన్న వాళ్ళకున్న సిస్టమ్ ప్రకారంగా వాళ్ళు పిఎఫ్ పిఎఫ్ఎంఎస్ అంటారు, పబ్లిక్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా డీబీటీ ద్వారానే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ సబ్సిడీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. సిలిండర్ డెలివరీ అయిన డెలివరీ అయిన తర్వాతనే ఈ ఇరవై ఐదు రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుందో దాని మేరకే వాళ్ళు డెలివరీ చేస్తారు. కాబట్టి ఈ ఒక్కసారికైనా కనీసం మనం ప్రయత్నం చేద్దామని మేము ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నం చేశాం, అది కుదరలేదు. అయితే గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చాలా దీని గురించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాట మేరకు లబ్ధిదారులకి ఖాతాలోనే డైరెక్ట్గా మనం జమ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. దాని విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా గౌరవ సభ్యురాలు అడిగారు, ఈ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష. ఇది ఎందుకు ఈ వెసులుబాటు కల్పించామంటే గ్యాస్ కంపెనీస్ ఒకే రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలేరు అధ్యక్ష, సిలిండర్స్ ఇవ్వలేరు. వాళ్ళు కూడా ఎంటీ గ్యాస్ సిలిండర్స్ కావాలి. దాదాపు మీరే ఆశ్చర్యపోతారు సంఖ్య చెప్తే. ఇప్పుడు పదిహేను రోజులు అయింది ఈ పథకం మొదలుపెట్టి, ఇప్పుడు వరకు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు బుకింగ్స్ అయినాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. Thirty five lakhs seventy seven thousand five hundred sixty six bookings అయినాయి. అందులో ఒక్క సెకండ్ ఓపిక పట్టండి, ఈ ఫిగర్ చెప్పినా మీరు ఆశ్చర్యపోతారు. ఇరవై ఐదు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క డెలివరీస్ చేసాం అధ్యక్ష. Twenty five lakhs sixty four thousand nine hundred fifty one gas cylinders delivery చేసాం అధ్యక్ష. అమౌంట్స్ కూడా మేము ట్రాన్స్ఫర్ చేసింది కోటి నలభై ఒక్క నూట నలభై ఒక్క కోట్ల పదిహేడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయల అధ్యక్ష. డైరెక్ట్ గా బెనిఫిషరీస్కి మేము ట్రాన్స్ఫర్ చేసాం అధ్యక్ష. కాబట్టి ఈ పథకం అద్భుతంగా సమర్థవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. వెసులుబాటు ఎందుకు కల్పించామంటే ఎంటీ గ్యాస్ సిలిండర్స్ కూడా రావాలి. ఈ గ్యాస్ కనెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బుకింగ్ చేసుకున్న తర్వాత ఈ మూడు కంపెనీస్ కూడా వాళ్ళకి డెలివరీ చేస్తారు అధ్యక్ష. ఇందులో ఎక్కడ కూడా వ్యత్యాసం లేదు, ఎవరికి అనుమానం లేదు, మీకు తప్ప. ప్రజలు అద్భుతంగా ఈ పథకాన్ని ఆశీర్వదించారు. మహిళలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం గురించి ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. మేము రాబోయే రోజుల్లో మేము ఇచ్చిన కమిట్మెంట్ మేరకు అంచనాలు అధ్యక్ష రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సుమారు ఖర్చు అవుతుందని మేము అంచనాలు వేసాం అధ్యక్ష. దాని ప్రకారంగా ఖచ్చితంగా మేము బడ్జెట్ చేసుకున్నాం, అన్ని విధాలుగా సిద్ధమయ్యాం. మేము వెసులుబాటు కల్పించి నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్ ఎందుకు ఇస్తున్నాం అంటే గ్యాస్ కంపెనీస్ కూడా ఆ విధంగా డెలివరీ చేయలేరు కాబట్టి మేము ప్రజలకి ఈ ఫోర్ మంత్ పీరియడ్ అనేది మేము వెసులుబాటు కల్పించి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ముప్పై ఒకటి జూలై వరకు ఒక సిలిండరు, ఫస్ట్ ఆగస్ట్ నుంచి ముప్పై నవంబర్ వరకు మరొక సిలిండరు, ఫస్ట్ డిసెంబర్ నుంచి ముప్పై ముప్పై ఒకటి మార్చి వరకు మరొక సిలిండర్ మేము అందిస్తున్నాం అధ్యక్ష. ఇందులో ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేసాం, వన్ నైన్ సెవెన్ ఏర్పాటు చేసాం.